హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number 96, City Market, Guntur. మన దగ్గర పట్టు, fancy silk, cotton sarees, handloom cotton sarees అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తే. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటి డొకోమో సారీస్ అండి. డైలీ వేర్ శారీస్లో 60 గ్రామ్ శారీస్ అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్. చీరా జాకెట్ ఉంటుంది, పక్కా 6 మీటర్ల కటింగ్ వస్తుంది అనమాట. 6.30 వస్తుందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 249 రూపాయలు. చూపిస్తున్నాను చూడండి. కొన్ని 4 ఉంటాయి, కొన్ని 8 వస్తాయి అనమాట సెట్ వైజు. చూడండి, వచ్చేప్పటికి 4 4 సెట్ వైజ్ అనమాట. చూపిస్తున్నాను చూడండి కలెక్షన్. ఒక్కొక్క డిజైన్ 4 4 కలర్స్ వస్తాయి అనమాట. చూడండి, కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అనమాట. Flower pattern, leaf pattern, different type of designs ఉన్నాయి. రెయిన్బో డిజైన్స్లో కానీ, లెహరియా ప్యాటర్న్లో కానీ, ప్యాటర్న్స్లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. అందులో డిజైన్స్ కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చాలా ఉండే అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పుడు 249 రూపాయలండి. సెట్ వైజ్ తీసుకోవాలి. మినిమం వచ్చేపాటికి 10 శారీస్ అండి. 10 శారీస్ తీసుకోవాలి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. డైలీ వేర్ శారీస్లో ఒక కలెక్షన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా, 50, 100, 150, ఎన్ని శారీస్ కావాలన్నా చెప్పండి, కొరియర్ అనేది చేస్తాము. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 249 రూపాయలు. బేల్ టు బేల్ అయినా సరే సప్లై చేస్తామన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేప్పటికి shop number 96, City Market, Guntur. Shop పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. చూడండి కలెక్షన్ వచ్చేప్పటికి ఇందులో ఫస్ట్ కలెక్షన్ ఓపెన్ ఇచ్చేవాటికి ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అండి. అందులో బ్లాక్ కూడా ఉంది. ఇది వచ్చేప్పటికి 8 కలర్ చార్ట్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్ కూడా. మొత్తం ఆల్ ఓవర్ సారీ ఏంటంటే ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అనమాట. మీకు అర్థం అవ్వాలి, ఒక్క డిజైన్ 8 వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేవాటికి ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంటుంది కలెక్షన్ కూడా. చూడండి, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను కలెక్షన్ వచ్చేవాటికి. ఇవి వచ్చేవాటికి 4 4 చార్ట్ అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 249 రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి వచ్చేవాటి 60 గ్రామ్ శారీస్ అండి. చీరా జాకెట్ ఉంటుంది, పక్కా 6 6 6.30 కటింగ్ వస్తుంది అనమాట. డొకోమో శారీస్ అండి. వచ్చేవాటికి మొత్తం బాక్స్ ఐటమ్ వస్తుంది, విత్ ఫోటో ఉంటుందన్నమాట. మీరు పెళ్ళికి కానీ పెట్టుబడులకు కూడా, లేదా గుడి ప్రతిష్టలకి మీరు పంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేపాటికి. చాలా తక్కువ ప్రైస్లో పెట్టామన్నమాట, 249 రూపాయలు. సెట్ వైజ్ తీసుకోవాలి, ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. చాలా బాగుంటుంది. ఒకసారి ఇందులో ఇందాక ఓపెన్ చేసిన డిజైన్ల నుంచి ఒక కలెక్షన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కలెక్షన్ కూడా 60 గ్రామ్ శారీస్ అనమాట. డొకోమో శారీస్లో, డైలీ వేర్ శారీస్లో స్పెషల్ కలెక్షన్ అండి. చూడండి, చిరా జాకెట్ ఉంటుంది. చూడండి, all over sari flower pattern design చాలా బాగుంది. ప్రతి శారీకి పళ్ళు పాటు ఉంటుంది. ఇది వచ్చేది బ్లౌజ్ పార్ట్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అనమాట. ప్రతి శారీకి శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు విత్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. బాక్స్ ఐటమ్ అండి, విత్ ఫోటో ఉంటుంది. మీరు అమ్ముకునే వాళ్ళకి రీసెల్లర్స్ కూడా చాలా ప్రాఫిట్ వచ్చే ఐటము, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా సప్లై చేస్తాము. చూపిస్తున్నా చూడండి. అవి వచ్చేప్పటికి 8 పీస్ చాట్ అనమాట. చూడండి, మొత్తం 8 పీస్ చాట్ అనమాట వచ్చేవాటికి. ఇంకోటి 4 పీస్ చాట్లో కూడా ఇంకోటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, మీ అవగాహన కోసమని. మళ్ళీ ఇంకోసారి డిజైన్లు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేవాటికి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి 249 రూపాయలండి. మరి ముఖ్యంగా చెబుతున్నాను, మినిమం 10 శారీస్ తీసుకోవాలండి పక్కా హోల్సేల్ వాళ్ళకి. సింగిల్ అయితే ఇవ్వబడతలేదు. చాలా రీజనబుల్ ప్రైసెస్లో పెట్టేశాము. కావాల్సిన వాళ్ళు వెంటనే షాప్కి విజిట్ చేసి తీసుకుని వచ్చు. షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, Guntur. ఇది వచ్చాడు 4 కలర్ చార్ట్ అండి. అందులో కూడా ఒక కలెక్షన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. White with purple colour design కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా. ఇదిగోండి, హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి 249 రూపాయలండి. ఇంకో కలెక్షన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకో శారీ కూడా అందులో ఆ డిజైన్లో ఇంకో శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అందులో ఇంకో కలర్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నమాట కలర్స్ కూడా. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 249 రూపాయలండి. కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. అల్లో శారీ ఇటు ఫ్లవర్ ప్యాటర్న్ డిజైనే, వైట్ మీద డిజైన్స్ కూడా బాగుంది. 4 కలర్ చార్ట్ అనమాట. 60 గ్రామ్ శారీస్ అండి ఇవి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి 249 రూపాయలండి. పళ్ళు పాటిది ఇదిగోండి, దీని పళ్ళు పాటు కూడా చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. సేమ్ ఒకటే డిజైన్ అండి, కలర్లు చూపిస్తున్నాను. ఇంకా 2 కలర్స్ ఓపెన్ చేయలేదు, జస్ట్ మీ అవగాహన కోసం చూపిస్తున్నాను అనమాట. ఒకటే డిజైను 2 శారీస్. ఇదిగోండి, చాలా బాగుంటుంది కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, shop number 96, City Market, Guntur. ఎవరు మిస్ చేసుకోవద్దు. మన దగ్గర పట్టు fancy silk, cotton saris, handloom cotton saris అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. షాప్కి విజిట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా మన ఛానల్ని కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు బెల్ టు బెల్ అయినా సప్లై చేస్తాము, 50 100 కావాలని కూడా సప్లై చేస్తాం అనమాట. పెట్టుబడులకి ఎన్ని కావాలన్నా సప్లై చేస్తాం. మన దగ్గర ఇంకా కలెక్షన్ ఉందండి. జార్జెట్ కలెక్షన్ కూడా ఉందండి. 319 రూపాయలు పడుతుంది. అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తున్నాం అనమాట. మళ్ళీ క్యాటలాగ్స్ ఐటమ్ కూడా ఉన్నాయండి. సిరోస్కి వర్క్ కానీ జార్జెట్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. కలెక్షన్ కూడా మీకు చూపిస్తున్నాము. పట్టు ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి లేటెస్ట్ కలెక్షను. షాప్కి విజిట్ చేయండి. వీడియోలో చూపించని కలెక్షన్ కూడా ఉందండి. క్యాటలాగ్స్ ఐటమ్ కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట కలెక్షన్ వచ్చేవాడికి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సిరోస్కి వర్క్లో కానీ చాలా బాగుంటుంది మన దగ్గర ఉన్న కలెక్షన్ కూడా. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. Shop number 96, City Market, Guntur. Kakani రోడ్లో ఉంటుందండి సిటీ మార్కెట్. అందులో షాప్ నెంబర్ 96. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి లొకేషను, ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్కి గుంటూరు లోకల్ షాప్కి విజిట్ చేసినా తీసుకునవచ్చు, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన దగ్గర పట్టు ఫ్యాన్సీ ఆల్ వెరైటీస్ దొరుకుతాయి అన్నమాట. డైలీ వేర్ కూడా హోల్సేల్ అండ్ రిటైల్ అండి. అదండి వాళ్ళ కలెక్షను. సరికొత్త కలెక్షన్స్ రేపటి వీడియోలో మళ్ళీ చేస్తాను. Thanks for watching.